క్రీడాకారుల సౌకర్యార్థం వేములవాడ రూరల్ మండలం మరిపల్లి గ్రామంలో క్రీడా మైదానానికి ఎంపీపీ నిధుల నుంచి మూడు లక్షల రూపాయలు మంజూరు కాగా గురువారం రూరల్ ఎంపీపీ బండ మల్లేశం భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో క్రీడాకారులు ఎక్కువగా ఉన్నారని, యువత క్రీడల పట్ల ఆసక్తి కనబరచాలని పేర్కొన్నారు. క్రీడాకారుల అభివృద్ధి కోసం తన వంతు సహకారం అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో చింతలకోటి రవి, రాజు, మారం రాకేష్, మారం అఖిల్, జలేందర్, కిరణ్, సతీష్, గౌతమ్, చరణ్, సురేష్ తదితరులున్నారు.
ఎస్టిమేషన్ పెద్ద ఉంది కానీ కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకోవాలి. ఒకసారి వాళ్ళు ఎవరు పెట్టారు.
ఇంకో ఇరవై లక్షలు అయితే మొత్తం క్లియర్ అవుతుంది రాజేష్.
అదే ఇప్పటికి మొన్న బాలనగర్ బాలనగర్ టోర్నమెంట్ ఆడుతుంది. అక్కడ వాళ్ళు దున్నుతారని చెప్పి బాలనగర్ సిద్ధి సిరిసిల్ల ఇద్దరు సైడ్ ఆడేది నిన్న. ఏం ఆడదు.
ఇప్పటి వరకు గ్రౌండ్ మండలం లెక్కలేదు ఒకటి తప్ప.
ఇప్పుడు ఎవరా రాకి ఇది బరబ్బరు ఉందా?
మామ
సరిపోతుందా?
అలా
మెల్లగా మెల్లగా. ఏ మా జీవన క్యాచ్ తీసే మంచి క్యాచ్ టేకర్.
మామ శంకుస్థాపన అయిపోయింది. శంకుస్థాపన అయిపోయింది చెప్తున్నాడా శుభ సందర్భంగా.
రాకేష్
ఎంపీ గారిని అడుగుదాం, ఎమ్మెల్యే గారిని అడుగుదాం. యాభై లక్షలు అడుగుదాం మనం. ఎక్కువ తక్కువ యాభై లక్షలు అడిగితే ఇరవై లక్షలే పెడతారు.
ఇప్పుడు మన సహాయక మినిస్టర్ అండి, ఇంకా నిధులు ఎక్కువనే ఉంటాయి.
పెట్టిద్దాం గ్రౌండ్ రేపు పొద్దుల. రోజు నూట పది సూదులు వేస్తారు మంచిగా.
ఇవే కాకుండా ఎంపీ గారితో కొద్దిగా మన మరిపల్లికి బాగా నిధులు వచ్చేటట్టు చూడు.
ఏ పెడదాం, చేద్దాం కంపల్సరీ. రోజు
ఎందుకు కప్పుతుడు? ఎందుకు చెప్పి కప్పుతుంది కృతజ్ఞత అంతే.
చెప్తా వాయిస్తా వాయిస్తా
మన క్రికెట్ టీం పేరు ఏం పేరు?
ఎంసీసీ
ఎంసీసీ.
మరిపల్లి క్రికెట్.
ఎంతమంది ఉంటారు మన దగ్గర దాదాపు టీం? రెండు టీంలు ఉంటాయి.
థర్టీ మెంబర్స్ ఉంటారు అందరూ అందరూ కలిస్తే ఊరంతా అందరూ.
రాకేష్ వాయిసిరా తోలు
నువ్వే నువ్వే మాట్లాడు.
కెప్టెన్ మాట్లాడుతుంది.
నువ్వు క్రికెట్ గ్రౌండ్కు మన గౌరవ వేములవాడ రూరల్ ఎంపీ గారు అడిగిన వెంటనే కాదనకుండా మూడు లక్షల రూపాయలు గ్రౌండ్ డెవలప్మెంట్కు శాంక్షన్ చేసినందుకు మా మరిపల్లి క్రికెట్ టోర్నమెంట్ తరఫున, క్రికెట్ టీం తరఫున మరియు మా గ్రామ ప్రజల ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు అభినందనలు చెప్తున్నాం.
టీవీలో ఉంటే. రాజు వెనకకి రారు మీరు.
ఈరోజు మరిపల్లి గ్రామంలోని ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే మరిపల్లి గ్రామంలో ఉన్నటువంటి విస్తీర్ణం ఎక్కడ లేనటువంటి విస్తీర్ణం. దీనికి మా యువ నాయకులు ఈ మరిపల్లి గ్రామంలో ఉన్నటువంటి క్రికెట్ ప్లేయర్స్ ఎక్కడ లేనివంత మంది మరిపల్లి గ్రామంలో ఉన్నారు. ఎందుకంటే మరిపల్లి గ్రామాన్ని అన్ని రకాల ఆటల్లో ఆదర్శవంతంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం యువకులు ముప్పై మంది క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ. ఎక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎక్కడ ఆడినా మరిపల్లి గ్రామం అనేది పాల్గొంటారు తప్పనిసరిగా. ఎందుకంటే వారి ఆటల పాటలను చూసి మేమందరం ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ నాయకులం కానీ, బీజేపీ నాయకులం కానీ, ఇక్కడ యువకులు అందరూ కానీ తప్పకుండా మా క్రికెట్ కోసం సహకరించాలని నాకు చెప్పడంతోనే ఇంతకుముందు గతంలో కూడా ఈజీఎస్ నుంచి, మండల ఈజీఎస్ నుంచి ఆరు లక్షల రూపాయలు గ్రావెల్ కోసం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మళ్ళీ మూడు లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది మండల పరిషత్ నుండి. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఎంపీ గారి ద్వారా కానీ, మన ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఇంకా ఈ గ్రౌండ్ కోసం ఇంకొక ముప్పై నలభై లక్షల రూపాయలు అయితే యువకులందరూ ఈ మత్తుకు, గంజాయికి, ఇంకా వేరే వేరే దానికి బానిస కాకుండా ఈ క్రికెట్కు ఆకర్షితులై ఈ మరిపల్లి గ్రామాన్ని ఆదర్శవంత గ్రామంగా తీసుకెళ్లాలని చెప్పి క్రికెట్ ప్లేయర్లందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా, నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మరిపల్లి గ్రామం అంటేనే ఒక క్రికెట్ యువకులు మంచి ఆదర్శవంత గ్రామంగా ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మన మరిపల్లిని రానున్న రోజుల్లో అభివృద్ధి అభివృద్ధి పంతంలో అందరం కలిసి అన్ని పార్టీలకు అతీతంగా, ప్రజలకు అతీతంగా మనందరం ఈ ఈ ఊరికి కావాల్సినటువంటి ఏవేదే సమస్యలు ఆ సమస్యల్ని తప్పకుండా తీర్చిదిద్దడానికి కోసం మన ఎమ్మెల్యే గారి ద్వారా కానీ, ఎంపీ గారి ద్వారా కానీ తప్పకుండా మరిపల్లి గ్రామాని కోసం అందరం శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి క్రికెట్ యువకులందరికీ, ప్లేయర్లందరికీ నాకు స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.